ముందుగా ప్రెస్ మిత్రులందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్నటి రోజు తంగళ్లపల్లి మండల కేంద్రంలో, అదేవిధంగా మరియు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ గుండాలు కేకే మహేందర్ రెడ్డి పేరు వాడుకున్న పెంపుడు కుక్కలు ఇష్టమైన రీతిలో నా మీద, మా కేటీఆర్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. ప్రొద్దున లేస్తే మెదడు ప్రశాంతంగా ఉంటుంది, ఒక ఆరోగ్యకరంగా ఉండే ఒక ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రొద్దున్న 11 గంటలకి బాగా తాగుబోతు లెక్క కేకే మహేందర్ రెడ్డి తాగిపిచ్చి వారి అనుచరులతోటి ఇష్టమైన రీతిలో విచక్షణ కోల్పోయి వాళ్ళు ఏం మాట్లాడారు వాళ్ళకి అర్థమవుతుంది. నేను మొన్న ఏమన్నా, నేను మాట్లాడిన మాటలు రికార్డులు ఉన్నాయి, కేబుల్లో వచ్చినాయి, గ్రూప్లలో వచ్చినాయి, వినాలి మంచిగా. కేకే మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంతానికి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, మా జిల్లాల గ్రామంలో రాజేట్ను పరామర్శించి ఇక్కడ రైతులకు నీళ్ళు ఇవ్వాలని ఈఎన్సీ గారిని ఉత్తమ్ కుమార్ ఫోన్ చేసి మాట్లాడి 48 గంటలు డెడ్ లైన్ పెడితే వాటర్ వచ్చినాయి ఇక్కడ సిరిసిల్ల. దాని విషయం జీర్ణించుకోలేక 10 సంవత్సరాలు హైదరాబాద్ పరిమితమైన కేకే మహేందర్ రెడ్డి ఇక్కడ బాధలు పట్టించుకున్న కేకే మహేందర్ రెడ్డి అధికారం ఉందని అతను 5 సార్లు ఓడగొట్టిన ప్రజలపై, నాయకులపై కక్ష తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ కక్ష సాధింపు చర్యలు చేపడుతున్న విషయం ఈ సిరిసిల్ల ప్రాంతానికి, అదేవిధంగా రాష్ట్రం మొత్తం తెలుసు. అసలు మహేందర్ రెడ్డి గారు నేనేమన్నా కేటీఆర్ను కేసీఆర్ రారా పోరా విచక్షణ కోల్పోయి ఇష్టమైన మా మాటలు మాట్లాడండి. కాబట్టి నేనేమన్నా మా జిల్లాలో రైతులు నీళ్లు లేక మీ ప్రభుత్వం పెట్టిన మాటలు నిజం కాలేదు కాబట్టి మీరు గ్రామానికి వచ్చే పరిస్థితి లేరు. మా రాజిరెడ్డి గారిని, అమాయకుడైన రాజిరెడ్డి గారిని, ఎలాంటి పార్టీకి సంబంధించిన రాజిరెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి సక్రమంగా భూమి చేసుకున్న దానిని ఒక 50 సంవత్సరాల నుంచి ఆయన సాగు చేసుకున్న భూమిని వేరే మా దళితులకు సంబంధించిన వాళ్ళే అమ్మిరు. అమ్మినోనికి లేని నొప్పి ఈ మహేందర్ రెడ్డి కలెక్టర్కు ఉండి ఇబ్బంది చేసి ఆయన గొంతు సర్జరీ అయినప్పటికీ కూడా కావాలనే నాన్ బెయిల్ కేసు పెట్టి జైలు పంపిండు. దాని మీద మాట్లాడలేడు మహేందర్ రెడ్డి, మా జిల్లాలకు రాలేదు. ఒక రెడ్డి ప్రభావండ చేసుకొని ఎలక్షన్లలో ఏడు సూత్రులు చేసే మహేందర్ రెడ్డి ఈయన మీద ఈయన మీద మాట్లాడలేదు కాబట్టి జిల్లాల గ్రామంలో మా రెడ్డిలు కానీ రైతులు కానీ నేను చెప్తారు కొట్టే రోజులు వస్తాయి, మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడాను నేను. మీరు చేసిన పనులు అట్టు నేను మాట్లాడినా, చెప్తారు కొట్టుమని అనలే నేను, మంచిగా వినాలి. నిన్న చెప్తారు కొట్టు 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 అదే టౌన్లో తంగళ్లపల్లి అదే ప్రపగండ చేశారు కదా. నేనేమన్నా కేటీఆర్ గారిని కేసీఆర్ రారా పోరా అంటే ఊకోము. ఇప్పుడు కూడా చెప్తున్నా, రారా పోరా అంటే మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. నువ్వు పెద్దోనివి, ఒక అడ్వకేటు, అపర మేధావి, గొప్ప నువ్వు అని చెప్పుకుంటావు కదా. నువ్వు ఒకటే పార్టీలో పుట్టినట్టు అనలే ఉన్నట్టు మాట్లాడతావు కదా. అందుకేమన్నా మా కేటీఆర్ గారు గొప్ప నాయకుడు, సిరిసిల్లను అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు, ఉద్యమం నుంచి ఉన్న నాయకుడు, సిరిసిల్లను అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన నాయకుడిని పట్టుకొని రారాపోర అంటే మేము ఊకోము, సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర ఉరికిచ్చి కొడతామని చెప్పిన. రారాపోర అంటే మళ్ళీ అంటే రిపీట్ అయితే కొడతానంటే మళ్ళీ అవసరం అంటే దీన్ని పట్టుకొని వాడంటావా వీడంటావా, చెప్తారు కొడతావా, ఇది కొడతావా, ఇక్కడ ఉన్న నాయకులు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తున్నారు. మేము భయపడతాం అనుకుంటున్నారా? ఇక్కడున్న తంగళ్లపల్లి నాయకుడు టోనీ గారు, ఆయన వ్యవస్థ కేటీఆర్ దగ్గరకు పోయినామన్నాడు. పోయినావు మూడు పోయింది చెప్పు, ఒప్పుకున్నావు కాను. నేనేం చెప్పినావు? రిజిస్ట్రేషన్లో నీళ్ళు కూడా తెచ్చిన కేటీఆర్ అన్నావు, ఒప్పుకున్నావా? మరి మొన్నటి పోయింది సోయి, నీ ఆలోచన మీద ఎటు పోయింది? మొన్న కేటీఆర్ పూలు చల్లిండి మేము ఒప్పుకున్నామని నేను అన్నావు కదా, మొన్నటి పోయింది అని సోయి మీ మహేందర్ రెడ్డి చెప్పి ఇదే విషయం చెప్పు. ఎందుకు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు? ఏదో తురుముకొని అనుకుంటున్నావా? నేను రారే పోరే అంటావు నన్ను. ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను. నా 22 సంవత్సరాలు సర్పంచ్ అయినా, ఇప్పుడు నా వయసు 30 సంవత్సరాలు, 2 టర్ములు ఉన్నాను. వయసు మేజర్ పంచాయతీ, అర్థమైందా? నీ తంగళ్లపల్లి తర్వాత నాదే. నీ లెక్క వార్డు మెంబర్ ఓడిపోలే, నీ లెక్క డబ్బులు తీసుకొని ఒక పోటీ చేసి సైడ్కి రాను నేను, అర్థమైందా? నీ లెక్క పిచ్చ పిచ్చ చేసేటువంటి కాదు. ఏం మాట్లాడుతావు? నీకు దేశపల్లె పోయినాం మొన్న తప్పుడు ఆరోపణ చేసినాం, మేము సవాలు చేసినాం, నువ్వు మొగను అయితే రానని వచ్చినా రాలే. మొగతనం గురించి మాట్లాడితే ఒకసారి కిందికి చూసుకో, కిందికి వంగ చూసుకో, నీ మొగతనం గురించి నీకు అర్థమవుతుంది. ఇంకోటి మమ్మల్ని అన్నాడు కాదు, నీ మొగతనం గురించి కిందికి వంగ చూసుకో. దేశపల్లి తప్పుడు ఆరోపణ చేసినాం, సవాలు చేసి ఎందుకు రాలేదు? నా మీద కూడా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నువ్వు మాట్లాడినావు, నా గ్రామానికి వచ్చినావు, అన్ని మాట్లాడినావు, చేసినావు, సవాలు విసిరినావు. నేను కూడా అప్పుడు ఖండించిన. కొత్తగా ఇప్పుడు ఇలా కొత్తగా మాట్లాడతాను నేను, గత 5-6 సంవత్సరాల నుంచి ఖండించిన. నేను కూడా విద్యార్థి దశ నుంచి ఉన్నా. మేము జై తెలంగాణ అప్పుడు ఏడవనాను. నువ్వు నేను 2007 నుంచి ఉద్యమంలో ఉన్నా, నీ ఉద్యమ పార్టీ నాయకుడు, ఇదే పార్టీని పట్టుకొని ఉన్నా. నీ లెక్క 2 పార్టీలు మారలేదు. నేను నీ లెక్క కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీకి నేను నాకు 30 లక్షలు ఇస్తే అత్త, నాకు జెడ్పీటీసీ ఇస్తే అత్త, మండలి పేరు వస్తాను ప్యాకేజీ మాట్లాడుకోలే నేను. ఇదే పార్టీలో కట్టి ఇదే పార్టీలో స్టాండర్డ్ ఉన్నా. నా పుట్టుక బీఆర్ఎస్ఏ, సచ్చుడు బీఆర్ఎస్ఏ. నీ లెక్క మహేందర్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసిరు, ఇళ్ళకి అందులో పనిచేసి అట్లా చేయలే నేను. అవలగానే అంటున్నా. నువ్వేమని బ్లాక్ మెయిలర్ కానీ దొంగవు నువ్వు, మర్చిపోయినావా? మండిపల్లిలో ఒక అక్రమంగా కొన్ని మోసం చేసి సెటిల్మెంట్ ఒక ఎకరం భూమి చేసుకుంటే మండిపల్లి రైతులు ఉరికిచ్చి కొట్టి మర్చిపోయినావా? రానిస్తారు వాళ్ళకు గ్రామాలకు. ఇంతకుముందు ఒకటి రూమ్ కట్టుకుంటే వాడు పోయి బెదిరించినావు, డిస్పండ్ చేస్తే జైలు పోయినా, మర్చిపోయినావా? ఆ చరిత్ర నాకున్నదా? అరే బాబు, నువ్వు అసలు ఇక్కడ ఉన్నావా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అన్ని తప్పుడు మాటలు, పాగలుగా అవులగా మనిషివేనా అసలు? నువ్వేమన్నా మనిషి పుట్టాడు మాట్లాడినా అవునా? నేను ఏమన్నా నేను ఏమన్నారా? మీ మహేందర్ రెడ్డి గంతగానో పొడుచుకొచ్చింది. నా తల్లిదండ్రుల గురించి మాట్లాడినా కదా. ఎస్, నాది సాధారణ కుటుంబం. మా నాన్న దుబాయ్ పోయి గల్ఫ్ పోయి నన్ను సక్రమంగా పెంచిండ్రా అవులగా. వాళ్ళ గురించి మాట్లాడతావురా? నేను మా కుటుంబము సఫాయి కుటుంబం, గ్రామంలో సఫాయి పోసాము మనుమను నేను, ఎస్సీ మాదిగోనిరా నేను. నువ్వేమనిరా అసలు? నీ కులం ఉందా నీకు? నీ కులం కరెక్ట్ చెప్పురా, గుండె మిషన్ చేసుకుని నీ పక్క మాదిగోని, నువ్వే కులం కొనిరా? దళితులు అని అంత అరాచకం చేస్తావు, అలా పోయి దున్నిడ్రా. అప్పుడున్న ప్రభుత్వం నేను అలా పోకని చెప్పారు. అయినా వాడు అక్రమ అని కేసు పెట్టి కుల బహిష్కరణ కేసు అది ఫైనల్ క్లోజ్ అయింది చెప్పారు. కోర్టు నడుస్తుంది అది. మళ్ళీ నేను చంపినంటావురా ఉండకూడక? నీకు సబ్జెక్ట్ తెలియదు, మందు తెలియదు, ఎందుకురా ఎవరి మాట నువ్వు అబాస్పాలు అవుతున్నావు, నవ్వుల పాలు? నువ్వు నిజంగా రా, నువ్వు మొగను కాదు, నువ్వు అన్నవరా నిజంగా నువ్వు ఆ విషయం మీద వస్తావురా? ఎవరు చంపినావు? మీరే ఇష్టమైన రీతిలో నాగం చేసింది. ఇట్టిరెడ్డి సీనియర్ అంటాడు జిల్లాలో దళితుల భూమి గుంజుకుంటా అని చెప్పి నీ పేరు పైసలు ఖర్చు చేస్తుండా? దీని మీద ఏం చెప్తావురా నువ్వు? అరు టోనీ, నువ్వు ఇట్టగానే ఉచ్చబోసుకొని ఇట్లా అనుకున్నావా? భయపడతాం అనుకున్నావా? పద్ధతిగా ప్రజాస్వామ్య పద్ధతిగా అడిగినా అడగద్దా? కేటీఆర్ రారా పోరంటే బరబరంట, నిన్నైనా అనుడే ఎవరైనా అనుడే, మంచిగా పద్ధతిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడదాం. మీరు రెచ్చిపోతున్నారు కదా, ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది, అరెస్ట్ చేస్తాం, లోపడేస్తాం, గివేగా మీరు చేసినవి, ఇదేగా మీరు చేసినవి. ఏం మాట్లాడతావు నువ్వు? నేను ప్రగతి భవన్ అడగట్టినా, ప్రగతి భవన్ అందులో నేను తాగదనుకో, నేను తాగంగా చూసినావురా? తాగంగా చూసినావారా? నాకు జాగాలు లేవా? 60 ఇల్లు ఉన్నది, బయట ఉన్నది, చూసినావారా? నేను తాగంగా చూసినావా? నువ్వు ఆడ పన్నవాడా? అనే కావాలంటున్నావా? అంటే ఆడ కావాలంటే ఏం పని చేస్తున్నావు నువ్వు? ఆడ ఏం చేస్తున్నావు కావాలండి? ప్రగతి భవన్ కానీ నీకేం పని రా? ఆడ నీకేం పని? శాంతిలు పెడుతున్నావా? మా తమ్ముంది ఇటుక బట్టి ఉందిరా, మా తమ్ముంది ఇటుక బట్టి ఉందా, రూములు ఆరు దా చూపెడతా. అలా ఇటుక పెట్టి సామాన్లు పెట్టుకుంటాను మాట్లాడి తప్పుడు మాట మాట్లాడుతావు. ఎన్నిసార్లు తప్పుడు మాట్లాడతావు టోనీ నువ్వు? నువ్వు మనిషి కాదా? జ్ఞానం లేదా నీకు? నువ్వేది మాట్లాడితే నిజం అనుకుంటావురా? పిచ్చోని అడుగుతూ నేను అలా నేను సామాన్లు పెట్టుకున్నా. మంచిగా రా టోనీ. అరే అవలగా ఆడ వెనుక గోదాం కడుతురు కాంట్రాక్టర్, నేను ఉన్నప్పుడు శాంక్షన్ అయింది 40 లక్షల రూపాయలు గోదాం, మార్కెట్ గోదాం కడుతురు. ఆ గోదాం అయినా అలా లేబర్ ఉంటురు, లేబర్ ఆడ సామాను పెట్టుకుంటారా లఫుడ్గా. తెలుసుకోరా ఇది? ఎవరు చెప్తామని మాట నేను మాట్లాడతావురా?
అవురా, నువ్వు మహేందర్ రెడ్డి నువ్వు మాట్లాడితే మేము భయపడతాం అనుకున్నావా? దాని వెనుక గోదాం కడుతూ నువ్వు అన్నావుగా పనిచేస్తలేవని. ఆడ మా గౌడ సంఘానికి మల్లాపూర్ ఎల్లమ్మలో మా గుడి విషయంలో మా కేటీఆర్ గారు ఎకరం ల్యాండ్ ఇచ్చింది. అక్కడ 2 కోట్లు దందర. ఆడ ఎల్లమ్మ గుడి కడతాం, ఆడ గోదాం అవుతుంది. ఈ ప్రభుత్వం సుత్తు రానున్న రోజులు వస్తారు నువ్వు వాడికి వచ్చి సుత్తవాడు నువ్వు ఏం జరుగుతుంది అనేది నీకేం తెలుసురా? నీకేం తెలుసురా? జిల్లాలో డబుల్ బెడ్రూమ్ కట్టినావు కానీ తవ్వలేదు. మరి అవులగా కట్టినాం, మీ లబ్ధిదారు ఏం కాదు, మీ కాంగ్రెస్ నాయకులు అంతా ఆగం చేసిరు, ఆగినాయి. ఎవరినోడు దానికి ఏలే డబ్బులు తీసుకొని ఏలే నా తొవ్వ 4 లైన్ అవుతుంది, ఆగినాం. 4 లైన్ అయిపోయినాక వస్తారా మీరు? వంచురా శాతనైతే లేరా మీకు? సంవత్సరం అయింది మరి మేము కట్టినాం రా, మా ప్రభుత్వం కట్టింది నిరుపేదలు. కానీ మీరేం బిక్తురా మరి? మీరు ఏం బిక్కే అనుకున్నారు? డబ్బులు వసూలు చేసి అనుకున్నారా? డబ్బులు వసూలు చేసి అనుకున్నారా? అవు మహేందర్ రెడ్డి ఇసోటి చెంచాలను ఇప్పుడు వీడు అన్నాడుగా నా అయ్యావ గురించి, నీ అయ్యావ గదే పెంపకం చేసిరా? దళితులందరూ తిట్టిపోరా మాది. కానీ నువ్వు సిగ్గుశరం ఉండాలి మహేందర్ రెడ్డి. ఇటువంటి కుక్కలు చేస్తే నేను తరిమి కొడతారు పక్క. ఏమన్నా మొన్న రైతులు తరిమి కొట్టే రోజులు మీకు వస్తున్నాయన్న, రైతులు చెప్తారు కొట్టే రోజులు వస్తున్నాయన్న. దానికి మీదేసుకొని ఏదేదో మాట్లాడితే భయపడతా అనుకున్నావా? నేను నా ఏజ్తో సంబంధం ఏందిరా? జగన్ కూడా చిన్న వయసులో ముఖ్యమంత్రి అయింది. నువ్వుగా నువ్వు మొగను అయితే నేను జనరల్ గెలిచిన రాబోయ్. ఒక్కడు సర్పంచ్ అయితే మళ్ళీ వాడు కాడు. ఒక్కసారి సర్పంచ్ అయినా అనుకో ఎగ్జాంపుల్ వాడు అయితే మళ్ళీసారి వాడు కారు. అన్ని సమస్యలు ఉంటాయి. ఆయన నన్ను ఎస్సీ అయినప్పటికీ కూడా నా జిల్లాల గ్రామం దేవాలయం రాబోయ్. నాకు దేవాలయం సేవ చేసుకు సత్యదాకా నేను వాళ్ళు సేవ చేసుకుంటాను. నాకు రాజకీయంగా జన్మనిచ్చి నాకు ఇన్ని రకాలుగా నాకు అండగా ఉంటోళ్ళు. నా గ్రామంలో చిచ్చు పెట్టి వాడు ఫాదర్ గారి పెట్టిన మాటలతోటి నా గ్రామాన్ని ఇబ్బంది పెడతావు నువ్వు. గ్రామం తగ్గు తప్పు మాట్లాడతావురా? తప్పే వస్తావురా నువ్వు? ఏడుకొస్తావురా? నా జిల్లాల కాలేజీ అగ్రికల్చర్ జిల్లాకే తలమానికం రా అవులగా. నువ్వు ఇదే జిల్లా మనిషి అయితే అది గొప్పగా ఫీల్ కావాలి నువ్వు. ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టించిన బేవకూఫ్గా, ఏఎంసీ గోదాం, ఏఎంసీకి సంబంధించిన గోదాం కట్టించిన అవులగా నాకు ఇంట్లో వాడుకోలేదురా. కాలేజీ నా ఇంట్లో కాదురా, ఏఎంసీ గోదాం నాకు కాదురా, ఇక్కడ రైతులకు రా, రైతులకు పనిచేస్తుందిరా. వానాకాలంలో వర్షాలు పడ్డప్పుడు రైతులు అక్కడ పంటను సంచులలో నింపిపోతుంది అని పెట్టుకుంటారా. నా ఇంట్లో కాదురా, దందా చేస్తలేనురా, నీ లెక్క పైసలు వసూలు చేస్తలేనురా. లఫుడ్గా నువ్వు లంగవురా, నువ్వు దొంగవు. నువ్వు ఏం మాట్లాడతావురా? నువ్వు ఇష్టం వచ్చిన నువ్వు నోరుకేమో నా స్థాయి ఉందని ఇవన్నీ మాట్లాడ తలుసుకోలే. కానీ నువ్వు నేను మాట్లాడినాక నువ్వు 40 సంవత్సరాలు ఉండవచ్చు, నీకే గంత పౌరుషం ఉంటే ఉడుకు రక్తం ఉన్నది. ఒక పార్టీని పట్టుకుని ఉన్నారా? నేను ఒక నాయకుని నెంబడి ఉన్నారా? ఇంకో నాయకుడు ఈ పార్టీని ఇంకో నాయకుని సంఘం నాకుతానంరా, నాకు ఉంటుంది పౌరుషం, బరాబర్ ఉంటుంది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను మహేందర్ రెడ్డి, ఇప్పుడు మాట్లాడుతున్నాను. ప్రతిసారి ఖండించాను నేను. ఏం చేసినా ఖండిస్తే ఈ సిరిసిల్లలో మాట్లాడితే నేరాల ఇష్యూ అని మాట్లాడినా కరెక్ట్.
నేరలిస్టు జరిగింది అధికారులు తప్పిదంతో. నువ్వు అన్నావు కదా రాజిరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు అధికారులు చేసిన నేరలిస్టు కూడా గట్టిగా అధికారుల కేటీఆర్ సంబంధం లేకుండా అధికారులు తప్పిదం జరిగిన కథ అది. అయినప్పటికీ కూడా కేటీఆర్తో దగ్గరుండి మాట్లాడి వాళ్ళు న్యాయం చేసిన నా దళితులకు ఎక్కడ చెప్పలేదురా, నేను చేసిన పనులేదు ఎప్పుడు మాట్లాడలేదురా. వాళ్ళు ఏం చేయాలో చేసినా మీరేం చేసిరా? మీ మహేందర్ రెడ్డి నువ్వు రాయకంగా వాళ్ళు వాడుకున్న తప్పితే వాళ్ళకు రూపాయలు లబ్ధి చేసినారా? మీ మహేందర్ రెడ్డికి చెప్పిన ముఖ్యమంత్రి వేములవాడకి వచ్చినప్పుడు నాయన మేమేం చేయాలో చేసినాం, రాజకీయంగా వాళ్ళని వాడుకున్నావా, మేము రేవంత్ రెడ్డితో మాట్లాడి డబ్బులు ఇప్పి వాళ్ళకి ఇంటికి జాబ్ ఇప్పి అని చెప్పిన. ఏమన్నా రూపాయి సాయం చేసినావరా నీ వరకు మహేందర్ రెడ్డి? నువ్వు చేసినావా? టోనీ చేసినావా? ఇంకా వాళ్ళ మీద కపట ప్రేమ చూపెడుతున్నావు. బరాబర్ నిలబెడతాను మీ మహేందర్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి రెడ్డి ముట్టడిస్తా వాళ్ళని పట్టుకొచ్చి రాయకంగా మీరు వాడుకున్నారు కాబట్టి ఆ దళితుల పక్షాన్ని నిలబడతా. నేను చేసిన వాళ్ళకు వాళ్ళ మనసాక్షి తెలుసు, వాళ్ళు బయటకు చెప్పకుండా నేను ఏం చేసినా కేటీఆర్ చేసినా వాళ్ళకి తెలుసు. తప్పుడు ఆరోపణ ఎందుకు చేస్తారు టోనీ? పెద్దను అయితే అనుకుంటా నువ్వు మా కేటీఆర్తో 3 సార్లు విను, 100 సార్లు విను, 100 సార్లు విను. నేను హాస్పిటల్లో పోతున్న గ్రామ ప్రజలకు హాస్పిటల్లో పోతున్న బాధ్యతగా పోయి నా ఆర్థిక సాయం కానీ దగ్గర ఉండి కానీ అన్నీ చేస్తారు. నా పేరు నిమ్స్ హాస్పిటల్ కూడా చెప్తారు, గాంధీలో కోరా, సిరిసిల్ల కోరా, కమిషన్ తీసుకుంటావరా? నన్ను ప్రూవ్ చేస్తావురా? ఏ గుళ్ళు దొరుకుతావురా? ఏ గుళ్ళు దొరుకుతావు తీసుకున్నట్టు అత్తవా? మల్లపురం ఎల్లమ్మ కాడికి వస్తావా? సారమ్మల్లి కాడికి నేను తీసుకున్నట్టుంటే రాజకీయ సన్యాసం చేసిపోతా. నువ్వేం చేస్తావురా టోనీ? ఏం మరి దీని మీద మాట్లాడాలి మొగను అయితే నీ లెక్క. అయ్యో ఇసుక ట్రాక్టర్లు ఉంటాయి చూసినావా? ఇసుక ట్రాక్టర్లు గతంలో ఈ డేట్లు ఏం చెప్తా కానీ అన్నీ నేను అనుకునే ఇసుక 100 ఉన్నాయి, ఒకటి కాదు. ఇసుక ట్రాక్టర్లు ఉంటాయి చూసినావా? అమాయకులు కిరాయి తీసుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. తంగడపల్లి మండలంలో ఇసుక దగ్గర ఉందని ఇసుక ట్రాక్టర్లు కొడితే వాళ్ళ దగ్గర లక్షల వేలల్లో వాళ్ళ రక్తం తాగిన వారు పైసలు ఇస్తేనే లేకుండా కాంప్లీట్ చేస్తాను బెదిరించిన వారా మర్చిపోయినావురా? ఇటువంటి వందలు ఉన్నాయి రా భయ్, అది ఉన్నాయి. నేను బయట పెడితే నువ్వు ముఖము తిరుగుతావా? తిరుగుతావా? అని కూడా చెప్తారు. పక్కా నేను మాదిగోని, ఎస్సీ జాతికి చెందిన వాడిని, నువ్వే కులము చెప్పు. నా తల్లిదండ్రుల గురించి మాట్లాడినాక గొప్పలు నా తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు గొప్పలు. నీ తల్లిదండ్రుల గురించి నా మాట్లాడుతున్నా నేను మానవత్వం ఉన్నోని, సంస్కారం ఉన్నోని. నీ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను, నీ బతుకు గురించి మాట్లాడుతున్నాను, నీ కులం గురించి మాట్లాడుతున్నాను. అసలు నువ్వు ఏ కులం గురించి అడుగుతున్నాను నేను. నీ గుండె మీద చేసుకోరా బాయ్, నువ్వే కులమో? నీ ఎస్సీరా బాయ్, నేను పక్క బాగా చెప్తాను, నువ్వే కులం చెప్పు. మాట్లాడరా అనుకున్నావా? ఏం చదువుకున్నాను నువ్వు? బీటెక్ చేసినా నేను. ఏం చదువుకున్నాను? జ్ఞానం లేక చిల్లర కన్నా నీ బతుకు చిల్లరా, నువ్వు చిల్లరా. నీ ముఖం చూస్తే వాడు నమ్ముతారా ఎవడన్నా? ఎన్ని వసూలు చేసినావు నువ్వు కూడా సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకులు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారంటే నువ్వు డబ్బులు వసూలు చేయలేదు తెలియదా మాకు? బయట పెడితే మాది కూడా నీకు డబ్బులు ఇస్తే ఆన్లైన్లో పేరు ఉంటుంది, ఈ అసలు భూములలో డబ్బులు లేకుండా ఆన్లైన్లో పేరు ఉంటుంది. నీకు మహేందర్ రెడ్డికి డబ్బులు ఇస్తేనే పేరు ఉంటుంది. బీఆర్ఎస్ నాయకులు కొంతమందికి అక్రమంగా అరెస్ట్ చేసిన వారు, మీ కాంగ్రెస్ నాయకులు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మరి?
రాత్రి పోయి రఘుడి దగ్గర ఒకడు బెదిరిస్తాడు మీ వాడు, అది పట్టించుకోడు మహేందర్ రెడ్డి. కేటీఆర్ రాగానే చిలక పలుకులు పడతాడు. ఇక్కడ రైతులు, పాడి రైతులు వేములవాడ దగ్గర ఆడ ఇబ్బంది పడితే పట్టించుకోడు మహేందర్ రెడ్డి. టీ స్టాల్ బత్తుల శ్రీనివాసం ఆయనే కలెక్టర్ ఇబ్బంది చేస్తే ఆడ పట్టించుకోడు. దీని విషయాన్ని కలెక్టర్ని గట్టిగా అభస్పాలు చేసింది మహేందర్ రెడ్డి. ఇది అడిగినాను కానీ నేను చేసేది ఒక్కడైనా కాంగ్రెస్ వాడు అరెస్ట్ అయ్యిండా? బీఆర్ఎస్ తప్పితే, మా రాజిరెడ్డి తప్పితే ఒక్కడైనా అరెస్ట్ అయ్యిండా? కారు. మీరు ఏం చేస్తున్నాను, ఏం చేస్తాను మహేందర్ రెడ్డి? నేను ఫోన్ చేయించినావు, అరే మహేందర్ రెడ్డి ఏం చేస్తున్నాను? మాడి జైలు పంపుతున్నాను, మీకైతే ఏం లేదు కానీ ఇటు అటు కేసు పంపుతావు అంతకదే. నేను రఘుడు పోరాళ్ళతో తాగిపిస్తే తిప్పిస్తావా? మొగుని కాదు నువ్వురా, ఎక్కడికి వస్తావురా? అరే నేను నీ స్థాయి కంటే బరాబర్ పెద్ద, నేను రెండుసార్లు సర్పంచ్ కలిగి నువ్వు ఏం గెలిచినావు మహేందర్ రెడ్డి? ఇందులో నేను అనలే, నీ చిల్లర నాయకులను తిట్టి కాబట్టి అంటున్నా. మా దళితుల నాయకులు తిరిపిస్తావు, ఒకసారి కత్తెర వ్యవస్థ తిరిపిస్తావు టౌన్లో, ఒకసారి రావుల జగన్తో తిరిపిస్తావు, మా వాళ్ళు పెద్ద మేధావులతో తిరిపిస్తావు. నిన్న కూడా సిరిసిల్ల ఎవరితో మాట్లాడించినావు మహేందర్ రెడ్డి? మాట్లాడించినావు ఆ దళితులను తిరిపిస్తావా? వాళ్ళు నిన్న మాట్లాడిన మా దళితులు ఇదివరకు ఇవ్వను ఏమన్నా నేను నిన్న ఒక ఆయన అంటాడు, 100 రూపాయలు రామాడు ఆయన, వాడు బ్లాక్ మెయిలర్ గాడు, వాడు ఏమంటాడు స్మగ్లరు, కేటీఆర్ డ్రగ్స్ పెట్టినాడు. చూసినావురా నువ్వు? దొంగ గారు నువ్వు, అట్రాసిటీ కేసు కులం పేరు చెప్పుకుని బతికే దొంగ నువ్వు. రాము ఓ 100 రూపాయలు రాము. అరే బలిసి మాట్లాడుతున్నావురా, కేకే మందిలో ఎన్ని పైలు ప్రెస్ మీట్ పెట్టినావురా? నేనంటే ఇప్పుడు నేను 10 ఏళ్ళ సుంది పెడుతున్నారా, నేను సర్పంచ్ అయిన సుంది పెడుతున్నా 10 ఏళ్ళ, నువ్వు మొన్న మొన్న పెడుతున్నావు. ఎవడు తోలుడా నా మీకు? నేను బెదిరుతున్నాం రా, నువ్వు మొగను అనుకుంటున్నావా? నువ్వు అమాయక ప్రజల దగ్గర ప్లాట్లు కబ్జా చేసుకుంటా ఓ టీం ఉంటుంది నీకు, అట్రాసిటీ కేసు పెట్టుకుంటా చంపేస్తావురా. నువ్వు అరుణా గురించి మాట్లాడి, కేటీఆర్ గురించి మాట్లాడేది మనిషివేనా అసలు ఏమన్నా? నీ ముఖం చూస్తే ఎట్లుందిరా నిన్న? చింపాంజీ మొక్కపడ, దొంగ మొక్కపడా. మళ్ళీ ఒకసారి అంటే బిడ్డ ఏడికి వస్తే వాడికి రా చూద్దాం. ఇంకొకటి కాంసాల మల్లేశం వాడు మాట్లాడి మళ్ళీ గంటకు స్వారాన్ని ఫోన్ చేసి చెప్పిండు. వాడు 4 పార్టీలు మారిండు కాంసాల మల్లేశం అంటాడు. నేను ఎందుకంటే అయినా నేను ఎందుకంటే నన్ను తిట్టి కాబట్టి నేను ఊరుకోను, వాడు నేను పక్క అంటారు. ఇక్కడ నా ప్రజలకు తగిన మళ్ళీ చెప్తున్నా, నన్ను వ్యక్తిగతంగా దాడులు చేసింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు మాట్లాడుకోకుంటే నా ఈగో సాటిస్ఫై కాదు. ఎందుకంటే నన్ను ఏమంటారు వాళ్ళు మాట్లాడితే నేను భయపడ్డా అనుకుంటాను. కంసాల మల్లేశం ఆయన ఏమంటాడు, కేటీఆర్ కేసీఆర్ను గాడిద మెక్కిస్తారట. మొన్నటిదాకా మా పార్టీ ఉంటే గారా పిచ్చోడ, మా పార్టీ ఉంటిగా అప్పుడు యాదకి రాలేదా? 3 ఎకరాల అప్పుడు యాదకి రాదా నీకు? నేను ముంచిన దళితుల భూమి గుంజుకున్నాను రా. నేను దళితులకు ఏం చేయాలో చేసిన జిల్లాల కాడికి 50 గుంటల 2 ఎకరాల ల్యాండ్ 50 మంది ఎస్సీలకు ఎవడో మీ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది చేస్తే నిలబడి అలా అల్లం వాళ్ళ భారతీయులు మాట్లాడి న్యాయం చేసిండ్రా. 300 మందికి దళితులకు పట్టాలు ఇప్పించిండ్రా. మీ లెక్క పైసలు తీసుకొని నేను పని చేయరా? నేను వాళ్ళు ఇస్తాను తీసుకోలేరా? నేను ఇలా మాట్లాడారు కదా జిల్లాలో. మల్లేశం ఒకసారి నీ బతుకు చూసుకో, బోరల కాడ ఏం జరిగింది కథ చూసుకో, నువ్వు ఏం జరిగింది చెప్పు.
ఏం జరిగింది? నీ బతుకు తెలుసా నీకు? దొంగ నువ్వు, పార్టీలు మారే దొంగ, 4 పార్టీలు మారుతావు. ఇలా రాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఇంకోటి బెదిరియను ఫస్ట్ మా టీఆర్ఎస్ నువ్వు వాడు బెదిరియగా మహేందర్ రెడ్డికి బెదిరియగా అది కండగప్పుడు కాంగ్రెస్కి. నువ్వు ఎన్ని కేసులు తెలియదా? రేపు కేసు నేను మర్చిపోయినావా? నాకు వచ్చినావా యాదలేదు నీకు? జిల్లాలకు వచ్చి అన్నా చెప్పని బదిలైనా మర్చిపోయినావా? మీడియా రాగానే హీరో అనుకుంటావా? నీకు భయపడతావు అనుకుంటారా? ఇంకొకటి కిరణ్, నువ్వు ఏమైనా నువ్వు కూడా మన పార్టీలో ఉన్నప్పుడు యాదకి రాలేదా? కేటీఆర్ మీద మాట్లాడిన మొగను నువ్వు రౌడీ వారా? అవరా కిరణ్ ఆరోపూర్ అనే మొగను నాలుగో వస్తావురా? బోనాలు దాటు, అటు దాటు, వెంకమ్మేట దాటు, వాళ్ళు దిగుతారు, బొమ్మలు వాళ్ళు దిగుతారండి. ఒకసారి బాగా దాటది మొత్తం వాళ్ళతో తిరుక్కుంటా ఎవడు లప్పుడు కాడ చెప్తా మాట్లాడతావురా? జిల్లాలో దాటుతావురా నువ్వు? నేను నా సర్కిల్ ఊస్తే కొట్టుకపోతారా? రే సిరిసిల్ల మాట్లాడు, ఇలా నా సర్కిల్ ఉంది, నా కుటుంబ సభ్యులు కానీ నా సర్కిల్ నా దోస్తాన్ని ఊస్తే కొట్టుకపోతారు మీరు. ఆ వ్యక్తిగతంగా వస్తే దమ్ముడు రాని గిద్దలు పెడుతున్నాం. మహేందర్ రెడ్డి పంపవా ఇటువంటి వాళ్ళను? ఇటువంటి రౌడీగాను వేస్తున్నావా? నీ కాంగ్రెస్ ప్రభుత్వం గిదేనా చేసింది నేర్పింది నీకు? మీ రేవంత్ రెడ్డి చెప్పింది గిదేనా? ఇదేనా నీ చేసింది? చేతనైతే దానికి ఏమైనా ఇయ్య లక్షణం అంటున్నావు, అధికారం ఉంది కాబట్టి అంతకుముందు ఏడవన్నావు, హైదరాబాద్లో అన్నావు. జిల్లాలకు వచ్చినావా నీళ్ళు వత్తలేవని మాట్లాడితే నీళ్ళు తేవాలి మొగను అయితే అని చెప్తుంది. తెలిసిన మా కేటీఆర్ చేసిన కాలంలో కలిసి వచ్చి ఏం తెలియదు అంటూ అసలు ఏం మాట్లాడితే అయిపోయింది. ముసలి నక్క నువ్వు ఇటువంటి చెంచాగాలం చేస్తున్నావు. మీ కాంగ్రెస్ నాయకులు తిట్టుకుంటారు, ఇదే టోనీ నిన్ను చూసి తిట్టుకుంటారు. భయపడటం కాదు చెప్తున్నా. మీ దళితుల సిరిసిల్లలో మాట్లాడిన దళితులు, అరే బాబు మీరు నేను కాదు, మీరు ఏమంటే మన దళితులకు నాటు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మీరు ఏమంటే దళితులను నమ్ముతలేరు బెస్సీలు అంటే ఏమనంటే అట్రాసిటీ కేసులు పెట్టి బెదిరిస్తారు, అమ్మి మర్రబడతారు అని బెదిరి మీ ముగ్గురు నలుగురు మాట్లాడరు కదా. మీ అటువంటి వాళ్ళు చేయబట్టే నాటు వంటలు కానీ దళిత జాతికి అన్యాయం జరుగుతుంది. అబ్బాయి మీరు మొగలు అయితే సారు సారు సంపాదించుకోరు, ఆటనే చేసుకోరు, కానీ బయటకు వచ్చి మాట్లాడుకోరా. నవ్వుతారు మేము చూస్తే చింపాంజీ. మీరు ఎట్లున్నారో దొంగలు మీరు, మీ బాగోతుంది తెలియదారా మీకు? మీరు ఏం మాట్లాడుతారా? నా గురించి మాట్లాడతారా? నేను ఏ దళిత జాతికి వన్నది ఇష్టం నేను దళితుని గెలిచిన ఎవరైనా గెలుస్తారా? నేను నా ఊళ్ళో ఎన్ని కులాలు ఉంటారా భయ్? అన్ని కులాలు నా ఏకగ్రహం గెలిపించారు. నా జీవితాన్ని సత్యగా నా ఊరు సేవ చేసుకుంటా. అప్పుడు టోనీ నువ్వు మొగని కాదని నేను అనవా? నీకేమైనా అనిపిస్తే నా ఊళ్ళో ఏమైనా సమస్య ఉంటుందా? ఏం చేసినావు? చూడండి, తప్పుడు తప్పుడు ఆరోపణలు, పిచ్చి పిచ్చి ఆరోపణలు. కేటీఆర్ అంటే కుదరదు. కేటీఆర్ సంఘ నాయకులు, కేటీఆర్తో బతికినాడు నువ్వు, అర్థమైందా? నువ్వు అన్ని ఇబ్బందులు ఎంత వాళ్ళు చేసినావు, పంది కుక్కలకు సంపాదించినావు, 70-80 లక్షలు సంపాదించిన ఆధారాలు మన ఇప్పుడు నువ్వు ప్రభుత్వం వచ్చినాక మీ కాంగ్రెస్ నాయకులు విలువలు ఆడుతుంది చూస్తే మొత్తం ఎటు పోయినా పోలీస్ స్టేషన్కి పోతే నీదే, పోలీస్ స్టేషన్కి పోతే పైసలే, ఇక్కడికి పోతే పైసలే, ఏడికి పోయినా ఏం చేద్దామని చూస్తున్నావు. భూ అక్రమాలు చేసి, భూ అక్రమాలు చేసి ఏంద్రా ఏం చేయలే. మహేందర్ రెడ్డి కక్ష పూర్తి వ్యవహారం చేస్తుంది. మీ మహేందర్ రెడ్డి తిరిగే రోజులున్నాయా ఇప్పుడు ఊళ్ళల్లో? నువ్వు తిరిగే రోజులున్నాయా ఎప్పుడు? తర్వాత జిల్లాలకు రా, జిల్లాలకు రా, మండలాన్ని తిరుగు, నీ అభివృద్ధి కార్యక్రమాలు పట్టుకొని తిరుగు. నువ్వు మొగను అయితే కేటీఆర్ అంటే నువ్వు ఉండే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి.
దీంతో పాటు నువ్వు అంటావా కేకే మహేందర్ రెడ్డి ఒక పార్టీని పట్టుకున్నాడు మాట్లాడుతున్నావు. 2014లో ఏం చేసిండు మీ కేకే మహేందర్ రెడ్డి? కొండూరు రవీంద్రరావు టికెట్ ఇచ్చినప్పుడు ఏం చేసిండా? బీజేపీ సపోర్ట్ చేసిండు. అంతకుముందు వైఎస్ఆర్సీపీలు ఉన్నాడు. ఇన్ని పార్టీలు మారిన గురించి మీరు ఎందుకు గొప్పలు చెప్పుకుంటారు? కేటీఆర్ ఎందుకు విమర్శిస్తారు? కేటీఆర్ ఇక్కడ డెవలప్ చేసినాడు, ఇంకా చేస్తాడు. నేను మాట్లాడిన దళిత నాయకులు కూడా మళ్ళీసారి రిపీట్ కావద్దు, కొంచెం కొంచెం అనిపించాలి. ఒక ఎమ్మెల్యే గెలిచిన స్థాయి గెలిచిన నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను రాము బట్టలు చింపుకుని అంటున్నావు, ఇప్పుడు మాట్లాడుతున్నాను, 10 ఏళ్ళ నుండి మాట్లాడి తెలుసుకో విషయం. కోర్టు చుట్టూ పొద్దుగాలైతే ఎవరు దొరుకుతారా, ఎవరి దగ్గర వాళ్ళు చేద్దామని చూస్తే బాపతు మీరు దళిత సమాజం ఇబ్బంది పడుతుంది మీరు కాబట్టి ఇటువంటి ప్రేరేపణలు చేయకు. మహేందర్ రెడ్డి వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, మా ఇప్పటికైనా మీకు కలిసేదే కలిసి నీ పని చేసేదే, గుర్తుపెట్టుకో. నువ్వేదో మా వాళ్ళు నా మీద ఎగబెడితే నీ భయపడడం కాదు. ఇంత 10 రెట్లు ఒకటంటే 100 అంటాం. మేము తిట్టదలుచుకుంటే, మా నాయకులు తిట్టదలుచుకుంటే మహేందర్ రెడ్డి శివరాలకి రక్తాలు వెళ్తాయి, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? సంస్కారంలో చదువుకుని ఉన్నాం. నేను మరోసారి చెప్తున్నా, నేను మహేందర్ రెడ్డిని చెప్పుతో కొడతానలే. మా గ్రామానికి వచ్చిన ఉంటే ఇదే ఈయన సపోర్ట్ చేసిన వాళ్ళే, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళే నాయకులను కొట్టేటట్టు రెడీ అవుతున్నా నాన్న, చెప్పులతో కొట్టేటట్టు రెడీ అవుతున్నా నాన్న. మా కేటీఆర్ రారా పోరా అంటే మాత్రం బరాబర్ సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర బట్టలు తీసి కొడతామని అన్న చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, పక్కా కొడతాం. నిన్న మాట్లాడిన నాయకులు కూడా మాకు తెలిసి రికార్డులు ఉన్నాయి, అందరు రుజులు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తున్న మహేందర్ రెడ్డి, నువ్వు ఒక పద్ధతిగా ఉండు, ఇప్పటికైనా నేర్చుకో, లేకుంటే ఏమన్నా అడుగు, నేను మంచిగా మాట్లాడుతున్నప్పుడు చేసుకో. నువ్వు ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు కేటీఆర్ ఫోటో చూసిరా, ఆయన ముఖం నీ ముఖం తేడా చూసుకుని రా, చూసి మాట్లాడు. పెద్దోళ్ళు కాను ఆయన గురించి మాట్లాడితే ఆయన ఎక్కడ నువ్వు ఎక్కడ, ఆయన ఎక్కడ నువ్వు ఎక్కడ, ఆయన విజన్ ఏంది, నువ్వేంది, నీ ఏజ్ ఎంత, ఆయన వయసు ఎంత? 5 సార్లు ఓడగొట్టిరు చీ అన్నారు. నేను ఇంకా ఏమనిపిస్తలేదా? ఏమనిపిస్తలేదు ఇంకా? ఇటువంటి అవలగాలను పెంచి పోసి మా మీకు పంపుకోవాలి. ఇంకొకటి ఫోన్ చేస్తా నాకు నిన్న, మాదిగా నుంచొని ఉంచాం, కారు తిరుగుతాం, ఏం చేస్తారు, దా నువ్వు రా, ఎవడొస్తారు రా రారి, భయపడతాం అనుకుంటారా? ఇటువంటి బెదిరింపులకు కూడా భయపడరు. మా ఉద్యమ పార్టీ వచ్చేది మా ప్రభుత్వమే, రాసుకుంటాం. దీనికి మీకు తగిన మూల్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోరి. మేము వేసి పెట్టాం, మేము ఇంతకు తగిన బుద్ధి చెప్తాం. కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా, ఈ మహేందర్ రెడ్డి ఉంటాడుగా పికెటోడుగా అయిపోయింది అని నెక్స్ట్ టికెట్ అయినా గీయరు, ఉండరు, ఇంకోటి కొత్త వస్తారు. అప్పుడు మీ పరిస్థితిని ఆలోచించాలి. అప్పుడు మీకు లేకపోతే మీరు ఎంత ఇబ్బంది పడతారో ఆలోచించుకోరు, ఒకసారి ఇమాజిన్ చేసుకోరు. అప్పుడు మేము ఈ కార్యకర్తలు ఎంబడి మేము పడితే మీరు ఎట్లుంటారా? మేము ఉన్నప్పుడు మేము అధికారం ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఏమన్నా అన్నామా? మేము చేస్తే మీరు ఉందిరా ఊళ్ళలో జైలు మొత్తం నిండి మీకు మనం డిస్టర్బ్ చేసినాం కేటీఆర్ గారు. ఆయన అవమానపడితే వాడు భయపడటం లేడు. కేటీఆర్ అంటే 1కి 100 అంటాం, అభివృద్ధి చేసిన నాయకుడు కాబట్టి. ఈ సిరిసిల్ల ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు కాబట్టి అంటాం. మహేందర్ రెడ్డి హెచ్చరిస్తున్నా, ఇది లాస్ట్ వార్నింగ్. నువ్వు గిట్లా ఇటువంటి పెంపుడు గుడ్డలు నా మీద పంపితే భయపడను కాదు, ఇది కాగటం కాదు, 1కి 10 అంటా నేను. నేను నిజాయితీగా పనిచేస్తాను, ఏదో భవిష్యత్తు ఆశించి చేస్తాను. నాకు అవకాశం అయితే పోటీ చేస్తా, లేకుండా లేదు. నువ్వు టోనీ వార్డు మెంబర్ పోటీ చేయి, ఓడిపోయినావు. సెస్ అప్పుడు కూడా ఓడిపోయినావు, వాళ్ళ లోపల కూడా బేరం చేసినావు. నువ్వేం చేసినా ఇట్లా పోటీ చేస్తా అంటే వెనుక నుంచి సంచులు నింపుకొని పక్కకు ఉంటావు. ఈ కథకి ఇది. నువ్వు పార్టీల గురించి మాట్లాడద్దు.
ఏం చేయాలి? పనులు చేసుకో, ఇంత 4 రూపాయలు ఎనకేసుకో, అంతే నీ పని అయిపోయింది. నువ్వు పోటీ చేసి పోటీ చేసిన నీకు ఎవడు ఎవడే చేయను, నీకు అవకాశం అయితే ఏర్పడుతుంది నీకు. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే వాడు భయపడలేడు. పద్ధతిని వేసుకో, పద్ధతిగా మాట్లాడు. వ్యక్తిగతంగా నీ రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడాలి. ఈయనకు బాగా అలవాటైంది టోనీకి. ఏం అలవాటైందంటే ఎవడు నన్ను ఎవడేమన్నాడు, నేను సిపాయిని అట్లా అనుకోకు నువ్వు, తగ్గ అందరూ చూస్తారు. నేను సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడాలి. వ్యక్తిగత దాడులు ఏంది భయ్? అరే నువ్వే మొగన్నా భయపడదానికి, నువ్వు బెదిరిస్తున్నాడు భయపడుతున్నావు అనుకున్నావు. నీ సబ్జెక్ట్ మాట్లాడినా నీళ్ళు ఎత్తలేవని మాట, నువ్వు దాని గురించి మాట్లాడు. కాలువలు కాలే అయినా దాని గురించి మాట్లాడు. నేను మాట్లాడిన దానికి విమర్శ ప్రతి విమర్శ ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. నువ్వు వ్యక్తిగతంగా ఎందుకు పోడు? వ్యక్తిగతంగా భయపడతామా? మాకంటే మాకు ఏం లేవురా, నీటుకున్నాం కాబట్టి తిన్నాం. లేకుంటే మీ మహేంద్ర నన్ను ఇష్టపడ్డాడు అన్న ఎన్ని చేయాలని చేయలేదా? ఇదివరకు జైలు నుంచి పోరన్నాను, నేను తప్పు చేసి ఇష్టపడిపోతాడా? ఇంకొకటి నువ్వు మా భార్య పేరు మీద ఎకరం ఇరవై ఉంటుందని, అరే మా భూమి రాబోయ్ అగ్రికల్చర్ కాలేజ్ దానిలో పోయిన వాళ్ళకి వచ్చింది సక్రమంగా ప్యూర్ చట్టం ప్రకారం. మా భార్య పెద్దది కాబట్టి మా నాన్న ఇచ్చింది. అది కూడా చెప్పిన మన పంచుకున్న మా తమ్మునికి ఉందిరా, మా తమ్ముడు ఇటుక బట్టి పెట్టుకొని చిన్న పొలం చేసుకొని జీవిస్తుంటారా. నాకు వందల ఎకరాలు లేవురా, 10 ఎకరాలు లేవురా భయ్, నీ లెక్క మండపి లెక్క అక్రమంగా చేసుకోలేదురా నేను. ఎందుకు మాట్లాడతారు తప్పుడు ఆరోపణలు? సిగ్గు అనిపిస్తారు. తప్పుడు ఆరోపణ చేసి నువ్వు మొత్తం శుద్ధ తప్పు. ప్రజలారా మీరు గమనించి టోనీ అని కొంచెం పిసలేసింది ఇక్కడ. వాడు ఏం మాట్లాడుతున్నారు అర్థం, అధికారం ఉన్నాం కాబట్టి ఏది మాట్లాడితే చెల్తారు అనుకుంటున్నాడు. ఆ మహేందర్ రెడ్డి మెప్పు పొందాలి, మహేందర్ రెడ్డికి పదవి రాదు, రాకుండా నాకన్నా పదవి పెడతానని ప్రేరేపించి మాట్లాడుతుంది తప్పితే ఏం లేదు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా హెచ్చరిస్తున్నాం. మా కేటీఆర్ ఏమన్నా అంటే ఊరుకున్నా లేదు, ఇంత 10 రెట్లు చేస్తాం. మా కాన్స్టిట్యున్సీలు అందరినీ ఉసగొలుపుతున్నాం. మా నాయకులు అందరు యాక్టివ్ అవుతారు, ఒకటి భయపడటం లేడు. నేనున్న నాటువంటి ఒక్కటి తయారైతే 100 మంది తయారవుతాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.